ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చిక్కుముడిగా ఉన్న 5 సీట్లలో 2 సీట్లపై క్లారిటీ ఇచ్చేసింది టీడీపీ. కానీ మరో 3 సీట్లపై ఇంకా ఓ నిర్ణయానికి రాలేకపోయింది. 14 సీట్లలో ఇప్పటిదాకా సగం సీట్లపై క్లారిటీ వచ్చేసినట్టే. మిగిలిన సీట్లలో టీడీపీ పోటీ ఎక్కడి నుంచి? మిత్రపక్షాలు అడుగుతున్న సీట్లేవి? సెంటిమెంటల్ టెంపుల్ సిటీ చివరికి ఎవరికి ఎంటోలోకి?
7 సీట్లు ఫైనల్, మరో 7 పెండింగ్, 3 సీట్లపై సస్పెన్స్. టీడీపీ అధినేత చంద్రబాబు సొంత జిల్లాలో కొన్ని చోట్ల అభ్యర్థుల ఎంపిక పార్టీకి అగ్నిపరీక్షగా మారింది. జనసేన బీజేపీ పొత్తుతో కొన్ని స్థానాలను వదులుకోవాల్సిన పరిస్థితి ఉండడంతో పేచీ నెలకొంది. 14 స్థానాలున్న చిత్తూరు జిల్లాలో మెజారిటీ స్థానాలు దక్కించుకోవాలని తాపత్రయపడుతున్న టీడీపీకి పొత్తుల అంశం సవాలుగానే ఉంది. 94 మందితో విడుదల చేసిన తొలి జాబితాలో సగం సీట్లపై క్లారిటీ వచ్చేసింది. ఎలాంటి వివాదం లేని 4 సీట్లతో పాటు మరో 3 సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించారు Chandrababu. Kuppam, Chittoor, Palamaner, Nagari, Pileru, Thamballapalle, SC reserved, GD నెల్లూరుకు అభ్యర్థుల ప్రకటన పూర్తయింది. వీటిలో చిత్తూరు, తంబళ్లపల్లె సీట్లు ఎవరికన్నా సస్పెన్స్ కి టీడీపీ అధినేత తెరదించారు. చిత్తూరులో గురజాల జగన్మోహన్ నాయుడు, తంబళ్లపల్లి నుంచి జయచంద్రారెడ్డిని ప్రకటించారు. అయితే ఫస్ట్ లిస్టు ప్రకటనతో మిగిలిన 7 సీట్లలో తిరుపతి, మదనపల్లి, సత్యవేడు నుంచి ఎవరన్న దానిపై ఉత్కంఠ మరింత పెరిగింది. చిత్తూరు జిల్లాలో ప్రకటించాల్సున్న 7 స్థానాల్లో ఈ 3 నియోజకవర్గాలే కీలకం. తిరుపతి సీటు కోసం 3 పార్టీల్లో పోటీ ఎక్కువగా ఉంది. గతంలో మెగాస్టార్ గెలిచిన తిరుపతి సీటు తనదేనంటోంది జనసేన. టెంపుల్ సిటీ నుంచి ప్రాతినిధ్యం కోరుకుంటోంది కమలం పార్టీ. టీడీపీలో కూడా ఈ సీటు కోసం ఆశావహులు ఎక్కువగానే ఉన్నారు. మదనపల్లి, తంబళ్లపల్లి నియోజకవర్గాలపై జనసేన, బీజేపీ కన్నేసిన తంబళ్లపల్లికి టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో మదనపల్లి సీటుని పొత్తులో మిత్రపక్షాలకు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. 2014 ఎన్నికల్లో టీడీపీ పొత్తుతో మదనపల్లి నుంచి చెల్లపల్లి నరసింహారెడ్డిని బరిలోకి దింపిన బీజేపీ గట్టి పోటీ ఇచ్చి వచ్చే ఎన్నికల్లో టీడీపీతో కలిసి ఎన్నికలకు వెళితే బీజేపీ మదనపల్లి సీటు కోరుకునే అవకాశం ఉంది. అటు జనసేన కూడా ఈ సీటు దక్కించుకోవాలనుకుంటోంది. 2019లో మదనపల్లిలో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన గంగారపు స్వాతి 16,000కు పైగా ఓట్లు సాధించారు. స్వాతి భర్త రామదాస్ చౌదరి జనసేన రాయలసీమ కో కన్వీనర్గా కొనసాగుతూ ఉండడంతో ఆ ఫ్యామిలీనే పోటీలో ఉంటుందని జనసేన క్యాడర్లో చర్చ జరుగుతోంది. ఎస్సీ రిజర్వ్డ్ సత్యవేడు విషయంలోనూ ఫస్ట్ లిస్టులో తేల్చుకోలేకపోయింది టీడీపీ. వైసీపీలో టికెట్ దక్కని సిట్టింగ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం టీడీపీకి దగ్గరయ్యారు. ఇప్పటికే అక్కడ ఆశావహులు ఉండడంతో ఎవరిని ఫైనల్ చేయాలో ఇంకా తేల్చుకోలేకపోయింది టీడీపీ అధిష్టానం. టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న హెలెన్కు అవకాశం కల్పించాలా, లేదంటే ఆశావహుల్ని పరిగణలోకి తీసుకుని అభ్యర్థిని ఖరారు చేయాలా అన్న దానిపై ఇంకా ఓ నిర్ణయానికి రాలేకపోతోంది. మొత్తానికి 7 సీట్లపై సస్పెన్స్ వీడటంతో సగం టెన్షన్ తగ్గినట్లేనంటున్నారు చిత్తూరు తమ్ముళ్లు. మిగతా సీట్లలో పొత్తులో పోయేవెన్నో, టీడీపీ పోటీ చేసేవెన్నో, వాటిలోనూ ఏ సమీకరణాలతో ఎవరు తెరపైకొస్తారో ఫైనల్ లిస్టులోనే తేలబోతోంది.